నమస్తే, welcome to Star Struck. మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే తల్లి.
మేడం, ఈ మధ్య ఆస్ట్రాలజీ కూడా చాలా మంది జోక్గా తీసుకొని ఏమి తెలియకుండా జీరో నాలెడ్జ్ ఉండి వాళ్ళ నెంబర్స్ వేసుకుని, అంటే మనం ఇప్పుడు వీడియోస్ చేస్తాం కదా, ఫర్ ఎగ్జాంపుల్ మన వీడియోస్ వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళ ప్లాట్ఫామ్స్ క్రియేట్ చేసుకొని వాళ్ళ ఫోన్ నెంబర్స్ వేసుకొని బిజినెస్ చేసేసుకుంటున్నారు. అంటే జన మన వాళ్ళకి మీరు కనిపిస్తే ఇప్పుడు మీ ఛానలే అనుకుంటారు, మీ నెంబరే అనుకుని కాల్ చేసేస్తూ ఉంటారు కదా మేడం. అట్లా ఎవరెవరో మనకు తెలియని వాళ్ళు వాళ్ళ దగ్గర మనీ వేయించుకొని వాళ్ళకి రెస్పాన్స్ లేక తర్వాత మళ్ళీ స్విచ్ ఆఫ్ వచ్చి ఆ సిమ్ తీసేసి ఇట్లా రకరకాల బయట జరుగుతున్నాయి.
ఓహో,
ఒకసారి మీరు మన వాళ్ళందరికీ, మీ ఫాలోవర్స్ అందరికీ ఒకసారి క్లారిటీ ఇవ్వండి మేడం.
అవునా?
ఎందుకంటే వాళ్ళు ఎవరెవరికి వేసేసుకుంటే మనం కాదు బాధ్యత వాళ్ళకి.
ఓకే,
సో తప్పు కూడా కదా, డబ్బులు పోతాయి అందరికీ.
అందరికీ నమస్తే అండి. ఇవాళ ఇది చాలా బా బాధాకరమైన విషయం. ఒక నాలెడ్జ్ అనేది, ఒక విజ్డమ్ అనేది మనం అపహరించి వేరే రకాలుగా అది మోసపూరితం అని కూడా వర్డ్ వాడడానికి కూడా మనసు రాదు. అది అలాంటివి కనుక ఎవరన్నా చేస్తున్నట్లయితే ఖచ్చితంగా అది చాలా ఖండించబడే మిస్టేక్ అండి అది. అండ్ ముఖ్యంగా మా Star Struck అండ్ మా విన్ భక్తి, ఈ రెండు మా ఒఫీషియల్ ఛానల్స్, ఈ రెండు మా సిస్టర్ ఛానల్స్ అండి. Star Struck అండ్ విన్ భక్తిలోనే నేను కనబడతాను, మా రమ కనబడుతుంది. అండ్ ఈ రెండు ఛానల్స్ మినహాయించి మా కంటెంట్ ఎక్కడైనా వచ్చినా కూడా, అంటే ఇది ఇదివరలో మేము చేసినవి కాకుండా ఇటీవల మేము చేసినవి ఇలా అపహరించబడి గనక పొరపాటున లేకపోతే ఉద్దేశపూర్వకంగా అయినా సరే, అది నారాయణుడి దయచేత వాళ్ళు ఎందుకు చేశారో తెలియదు, కానీ తెలియకుండా నేను కూడా నిందించడం మంచి పద్ధతి కాదు. సో అది ఉద్దేశపూర్వకంగానా అమాయకంగానా అనేది నారాయణుడికి ఎరుక. అలా గనక చేసినట్లయితే అది ఖచ్చితంగా ఛానల్ యాజమాన్యానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి బాధ్యత లేదు. ఇదర్ Star Struck, మా రెండు టీమ్స్ కూడా విన్ భక్తి అండ్ Star Struck రెండు కూడా ఎటువంటి బాధ్యత వహించవు. మా టీంలో ఎవరు కూడా వహించరు. Seven zero nine three one two seven six seven six అనే నంబర్ మీద మీరు కాల్ చేస్తే మీకు ఇవ్వబడే appointments astrology, numerology, vastu, palmistry, face reading, psychology and events, seminars, ఈ నైన్ యాక్టివిటీస్ మా మేము చే నేను చేస్తాను.
Psychology,
సో ఈ నైన్ యాక్టివిటీస్లో ఈ నంబర్కి మీరు చేసి మీకు గనక మీరు గనక మమ్మల్ని సంప్రదించినట్లయితే అది కరెక్ట్. అది కాకుండా మీరు ఇతరోతర ఏ నంబర్ వాళ్ళైనా సరే మా కంటెంట్ని అపహరించి వాళ్ళు వేసుకుని అట్లా గనక మీరు చేసి వాళ్ళెవరికో గనక మీరు ఏదన్నా గిఫ్ట్స్ కానీ ఏదైనా సమర్పించుకున్నట్లయితే, అది మీరు మీ ఇష్టపూర్వకంగా సమర్పించుకున్నట్లయితే అది వేరే పద్ధతి తప్ప అది మాకు స్టార్ స్ట్రక్కి విన్ భక్తికి మాత్రం ఎటువంటి ప్రమేయం లేదండి.
ఓకే.
అండ్ ఛానల్ కాంటెంట్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో కాపీ చేసి దాన్ని ఎడిట్ చేసి ఏదన్నా ఇంకో ఇంకో రకంగా దాన్ని కమెంట్ చేయడం కానివ్వండి, ప్రదేశ దాన్ని
వాళ్ళకి నచ్చినట్టుగా.
చేయడం కానీ చేసిన వాళ్ళకి అది ఎట్టి పరిస్థితుల్లో లీగల్ యాక్షన్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, నమస్తే.